గత 3 ఏళ్ల నుంచి పారిశుద్ధ్య సమస్య పరిష్కారం కావడం లేదని కౌన్సిల్ సభ్యులు ప్రస్తావిస్తున్నారని, అప్పటి మంత్రి వైఫల్యం స్పష్టంగా కనిపిస్తుందని ఎమ్మెల్యే గౌతు శిరీష అసహనం వ్యక్తం చేశారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపల్ కౌన్సిల్ సమావేశం చైర్మన్ బల్లా గిరిబాబు అధ్యక్షతన మంగళవారం నిర్వహించారు. ఈ సమావేశానికి ఎమ్మెల్యే హాజరై మాట్లాడారు. లోపాలను 2019కి ముందున్న ప్రభుత్వంపై పలు సందర్భాల్లో నెట్టివేశారని, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం మళ్లీ ఏర్పడ్డాక సమస్యలను ప్రస్తావిస్తున్నారని అన్నారు. గత 3 ఏళ్లలో అప్పటి మంత్రిని ఎందుకు అడగలేకపోయారని ప్రశ్నించారు. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ మురికిపాలిటీగా తయారైందని ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపాలిటీ అభివృద్ధికి గతంలో ఎంపీ నిధులను కేటాయిస్తే పలాస నియోజకవర్గంలో ఆ నిధులు వినియోగించకుండా అప్పటి ప్రజాప్రతినిధి అడ్డుపడడం వాస్తవం కాదా అని ప్రశ్నించారు. మున్సిపాలిటీ వెనుకబాటుతనానికి గత పాలకుని అసమర్థతే ముమ్మాటికి కారణమన్నారు. అయితే తాను చిన్న బుద్ధి చేసుకోకుండా రాజకీయాలను పక్కన పెట్టి మున్సిపాలిటీలోని అన్ని వార్డుల అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు. ఈ దఫా ఎంపీ నిధుల నుంచి 50% వరకు నిధులను మున్సిపాలిటీలోనే ఖర్చు చేస్తామని చెప్పారు. ఎన్నికల పబ్లిసిటీకి కేటీ రోడ్డు విస్తరణ పనులను వైసీపీ నాయకుడు చూపించుకున్నప్పటికీ ఎన్నో అవకతవకలు జరిగినట్లు అందరికీ తెలుసన్నారు. ఇక్కడి సంపదలను దోచుకున్నారే తప్ప ప్రజా సమస్యలను పట్టించుకోలేదన్నారు. అయితే తాను కక్ష సాధింపు చర్యలకు పాల్పడనని స్పష్టం చేశారు. అధికారులు గత 3 ఏళ్లుగా ఓ పద్ధతికి అలవాటు పడిపోయారని, అలవాటును మారేలా చేయాల్సిన ఆవశ్యకత ఉందని ఎమ్మెల్యే శిరీష అన్నారు. సమావేశంలో పలువురు కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, అధికారులు పాల్గొన్నారు.
లేదు గతంలో కంపెన్సేషన్ గ్రౌండ్స్ లో తీసుకున్న వారికి అని. మరి 2 సంవత్సరాలుగా ఫండ్ లేదా, శాలరీలు ఇవ్వలేదా? అయితే గత ప్రభుత్వం మీద అంటే 2019 ముందున్న ప్రభుత్వం మీద అన్ని తోసేయడం, లేదా 2024 తర్వాత వచ్చిన ప్రభుత్వం మీద అన్ని భారం పడేయడం తప్పితే మధ్యలో 5 సంవత్సరాలు ఏం చేశారంటే చెప్పుకోవడానికి ఏమి ఉండట్లేదు. ఇక్కడ చైర్మన్ గారికి కూడా తప్పు కాదు, ఆయన ఫండ్స్ వస్తే ఆయన చేస్తారు. అలాగే అధికారులు కూడా తప్పు కాదు. పైగా ఈ రోజు అధికారులు రాలేదని అంటున్నారు. ఈ 3 సంవత్సరాలు అలవాటు పడిపోయింది తూతూ మంత్రంగా ఇక్కడ మీటింగులు జరగడం. 3 సంవత్సరాల్లోని నేను ఇన్ఫర్మేషన్ అడుగుతున్నానని, 3 సంవత్సరాల్లో మున్సిపాలిటీ కొత్త కమిటీ ఏర్పడ్డాక ఏ వార్డులో ఎన్ని పనులు చేశారో చెప్పగలరా? అందులో ఒక్క టీడీపీ వార్డు అయినా ఉందా? నాకు అలాంటి ఎటువంటి పక్షపాతాలు లేవు. మీ అందరికీ తెలిసిన సమాచారమే. మొన్న 2024 ఎమ్మెల్యే ఎన్నికల్లో పలాస మున్సిపాలిటీలో 31 వార్డుల్లోని టీడీపీకి మెజార్టీ ఇచ్చారంటే మీ మీ పాలనలోని ఎలా విసిగిపోయారో ఒకసారి అర్థం చేసుకోండి. ఆ వార్డులో మురికి కాలువల పక్కన మనల్ని ఒకరోజు పెద్దలు చైర్మన్ గారు సహకరిస్తారని నమ్మకం ఉంది. రాజకీయాలు పక్కన పెట్టి మనం ఉంటున్న మున్సిపాలిటీని అభివృద్ధి దిశగా నడిపిస్తారని మీ అందరికీ కోరుకుంటూ, ఇక కాంట్రాక్టర్స్ గురించి ఇక్కడ ఒక సభ్యులు మాట్లాడారు.
కాంట్రాక్టర్స్ ఎందుకు చేస్తారండి? వాళ్ళకి గత ప్రభుత్వంలో అంటే వైసీపీ ప్రభుత్వంలో బిల్స్ అవ్వకపోతే ఏ కాంట్రాక్టర్ మాత్రం రోడ్డు మీదకి వస్తాడు? అది పూర్తిగా వైసీపీ ప్రభుత్వ చేతకానితనం, అసమర్థత. ఇప్పుడు కొత్తగా వాళ్ళకి చేయాలంటే ఆ బిల్స్ క్లియర్ అవ్వకుండా చేస్తామని అనరు. మేము కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఈ రోజు ఇచ్చిన నిధులు పాత బిల్స్కి ఇవ్వాలని మేము కోరుకోవటం లేదు. ఇప్పుడు ఇచ్చినవి ఈ రోజు అభివృద్ధికి పడాలని కోరుకుంటున్నాము. కాంట్రాక్ట్లు ఒకవేళ ఇక్కడ ఉన్న వాళ్ళు చేయలేము, మాకు గత ప్రభుత్వం బిల్స్ ఇవ్వలేదని నమ్మకం లేకపోతే దానికి వేరే విధంగా వేరే కొత్త కాంట్రాక్టర్లైనా వాళ్ళకి మనం గ్యారంటీగా బిల్స్ ఇప్పుడు వచ్చిన నిధుల్లో పే చేస్తామన్న నమ్మకం కలిగించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.